చేరుకుని వచ్చినటువంటి మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తాను. రెండు కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, పాతవి గతించెను సమస్తము నూతనమాయెను. ఏం చెప్తుందండి వాక్యం? పాతవి గతించెను సమస్తము నూతనమాయెను. ఏం గతించాలి? పాతవి ఏం గతించాలి? అక్కడైతే రాయబడింది ఏంటంటే సమస్తము అని రాశాడు. ఏంటంట? సమస్తము గతించాలట. అంటే నీ పాత పాచిపోయిన స్వభావం అంతా కూడా గతించిపోవాలి. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం ఏమి గతించాలో చూద్దాం.
నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
స్వభావం మారాలి, పాత స్వభావం పోవాలి, నూతన స్వభావం రావాలి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం, మూడవ అధ్యాయము పదవ వచనం, కొలస్సీలకు రాసిన పత్రిక.
ఒకరితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని.
ప్రాచీన స్వభావాన్ని ఏం చేయాలంట? పరిత్యజించాలంటే వదిలేయాలి. చూద్దాం, ఈ వాక్యం విన్న తర్వాత మీరు వదిలేస్తారా, అదే స్వభావంతో ఉంటారో రాబోతున్న ఇరవై ఐదో సంవత్సరంలో మనకు అర్థమవుతుంది. అది వాక్యం వినటం గొప్ప సంగతి కాదు, అనుసరించడం గొప్ప సంగతి. అది నేను రాసిన మాటలు కావు, దేవుడు రాసిన మాటలు. నూతన స్వభావం రావాలి, ప్రాచీన స్వభావం పోవాలి, నూతన పరచబడాలి. మనం ఏం మారాలి? స్వభావం చెప్పాం. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ సంకీర్తన తొమ్మిదవ చరణం.
యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
ఏం మారాలి? నడక మారాలి. నీ కాళ్ళు ఎక్కడికి పరిగెత్తినాయి? ప్రభు సన్నిధి ఉండగా నీ కాళ్ళు ఎక్కడికి వెళ్ళినాయి? ప్రార్థన ఉండగా నీ కాళ్ళు ఎక్కడికి వెళ్ళినాయి? దేవుడు అడుగుతున్నాడు. నీ నడకను నువ్వు సరి చేసుకోవడం నేర్చుకో. ఏదో నీ ఇష్టం వచ్చిన టయానికి ఇది తీసుకొచ్చి కాళ్ళ నీడ పడేయటం కాదు.
దేవుడు వాక్యమును బట్టి తమ నడకను శుద్ధి చేసుకుంటారు అని రాసింది బైబిల్లో. అంటే నీకు శుద్ధీకరణ అనేది ఇష్టం లేదు. నా నడక నాదేనయ్యా, వస్తే వస్తా లేత లేదు, నేను శుద్ధీకరించుకోను నా నడకని నీ వాక్యము ద్వారా. నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనం. నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం.
అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన యెడల భూదిగంతముల వరకు మీరు తోలివేయబడినను అక్కడి నుండి సహా మిమ్మల్ని సమకూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మల్ని రప్పించెదనని నీవు సెలవిచ్చితివి కదా.
మొట్టమొదటి మాట చూడండి ఏముంది అక్కడ?
అయితే మీరు నా వైపు తిరిగి
ఏ వైపు తిరిగావు? దేవుడు వైపు తిరగమని బైబిల్ సెలవిస్తూ ఉంది. మేమైతే మందిరం వైపే చూడమయ్య గారు, మేమైతే పక్కనే ఉన్నా కూడా మేము మందిరం వైపు చూడయ్య గారు, ఆ దారిని పోతా కూడా మందిరం వైపు చూడమయ్య గారు. మేము బజార్లో తిరగాలి, ఎంజాయ్ చేయాలి. ఈరోజు డబ్బులు వస్తాయి మాకు బయట తిరిగితే, కేకులు వస్తాయి, ఆనందం వస్తుంది. కానీ దేవుడు మాట చెప్తా ఉంది, మీరు నా వైపు తిరిగితే
నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన యెడల భూదిగంతముల వరకు మీరు తోలివేయబడినను అక్కడి నుండి సహా మిమ్మల్ని కూర్చి
ఎక్కడికి మీరు వెళ్ళినా సరే మళ్ళా నేను మిమ్మల్ని సమకూరుస్తాను.
అక్కడి నుండి సహా మిమ్మల్ని కూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మల్ని రప్పించెదనని
ఎంత గొప్ప దేవుడు అండి. అయితే మీరు ఆయన ఇష్ట ప్రకారం నడవాలి. నడక దేవుడిదై ఉండాలి. పాతవి గతించాలి, స్వభావం పోవాలి, పాత స్వభావం పోవాలి, పాత నడకలు పోవాలి. ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇక్కడ ఇంకొకటి చెప్తా ఉన్నాడు దేవుడు, నీ చూపు కూడా మారాలి. చదవండి ద్వితీయోపదేశకాండము తొమ్మిది ఇరవై.
నీ సేవకులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను జ్ఞాపకం చేసుకొనుము. ఈ ప్రజల కాఠిన్యమునైనను వారి చెడుతనమునైనను వారి పాపమునైనను చూడకుము.
ఏం చూడకూడదు? పాపం చూడకూడదు. మేమేం పాపం చూడట్లేదు. టీవీలో ఏం చూస్తున్నా, సెల్ ఫోన్లో ఏం చూస్తున్నా? దేవుడి మాటలేనా? అన్నీ దేవుడి మాటలేనా? పాపపు మాటలు ఏం లేవా? కుచితపు మాటలు, ఎగతాళి మాటలు, కవ్వించే మాటలు లేవా? సెల్ ఫోన్ లేనప్పుడే సేవ బాగుంది, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాతే పాడైపోయింది.
కాబట్టి పాపం చేసే వాళ్ళ వైపు చూడబాకు అని చెప్తుంది బైబిల్. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగ చూచుదును? అలాగ చేసిన ఎడల పరమనున్న దేవుని ఆజ్ఞ ఏమగును?
కాబట్టి నేను ఒక అమ్మాయిని బాగుంది, అందంగా ఉంది, భలేగుంది అని కనుక నేను చూస్తే, అప్పటికి పెళ్ళయింది అతనికి, పిల్లలు ఉన్నారు, నా కళ్ళతో నేను నిబంధన చేసుకున్నాను. చేసుకుంటావా? చేసుకుంటావా? చూపు నిబంధన. ఏడవ వచనం కూడా చదవండి.
న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తూచునుగాక. నేను త్రోవ విడిచి నడిచిన ఎడల, నా మనసు నా కన్నులను అనుసరించి నడిచిన ఎడల, మాలిన్య మాలిన్యమేమైనను నా చేతులకు కలిగిన ఎడల, నేను విత్తిన దానిని వేరొకడు భుజించునుగాక.
అంటే నువ్వు సంపాదించింది ఇంకోటి తింటాడు. నీ చూపు సరిగా లేకపోతే తనకు తానే విమర్శించుకుంటున్నాడు. అది యోబు, అది తన విమర్శ, అది తనకు తాను విమర్శించుకుంటున్నాడు. నేను ఇలాగ చేస్తే ఇలాగ అయిపోతాను, నేను ఇలాగ చేస్తే ఇలాగ ఉండిపోతాను. ఎంత ధైర్యం అండి! నువ్వు చెప్పగలవా? అలాంటి విమర్శ చేసుకోగలవా ఈ యొక్క రాత్రికాల సమయంలో? నేను ఇలాగ ఉండను ప్రభు అని అనగలవా? నాలుగోది చూద్దాం. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పదహారవ వచనం. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పదహారవ వచనం. మాటలో కూడా మార్పు రావాలి. దేవుడి మాటలు ఎక్కువ రావాలి.
అన్యాయము అన్యాయపు సాక్ష్యము ఒకరి మీద చెప్పుటకు ఒకడు నిలువబడి నేరము మోపుటకై అబద్ధమాడిన ఎడల ఆ అబద్ధమాడి
ఏ మాట అండి? అబద్ధం ఆడే మాటలు ఉండకూడదు. మాట మారాలి. కన్నింగా మాట్లాడద్దు, స్ట్రైట్గా మాట్లాడడం నేర్చుకో. దేవుడు మోమాటము లేని దేవుడు, యథార్థవంతుడు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే దేవుడే తప్ప ఆర్చి తూర్చి మాట్లాడేటువంటి మా దేవుడు కాదు ఈయన. ఒకళ్ళ దగ్గర ఒక రకంగా, ఇంకొకళ్ళ దగ్గర అమ్మ ఇట్లా అంట కదా అంటే ఏమో మాకు తెలియదు అంటే తెలిసి కూడా ఇది దొంగ మాటలు మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు సంఘాల్లో. ఒకళ్ళ దగ్గర ఒక రకంగా మాట్లాడతారు, మరొకరి దగ్గర మరొక రకంగా మాట్లాడతారు. ఆ దురాలోచన ఎవరిలో అయితే ఉంటుందో వాళ్ళు వర్ధిల్లరు, వర్ధిల్లరు. మాటలో చాలా జాగ్రత్తగా ఉండాలి. యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఒకటో వచనం. యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై ఒకటో వచనం. మత్తయి సువార్త ఏడు ఇరవై నాలుగు కూడా చూడండి. మత్తయి
ఒకడు నా మాట గైకొనిన ఎడల నన్నను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్తున్నానని ఉత్తరమిచ్చెను.
దేవుని మాట వింటే నువ్వు మరణమునందవు. చదవండి మత్తయి సువార్త ఏడు ఇరవై నాలుగులో, ఏడో అధ్యాయం ఇరవై నాలుగు.
కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన కేవలం
ఎక్కడ కట్టుకోవాలి నువ్వు? బండ అంటే ఏంటి? క్రీస్తు. ఎక్కడ కట్టుకోవాలి నీ యొక్క జీవితాన్ని? క్రీస్తులో. ఎలా కట్టుకుంటావు? దేవుడి మాట వింటే. ఆయనే చెప్తున్నాడు, నా మాట వింటే బండ మీద కట్టుకుంటావు. కానీ నువ్వు బండ మీద అంటే క్రీస్తు మీద నీ యొక్క జీవితాన్ని కట్టుకోవాలంటే దేవుడి మాట వినాలి. మాట చాలా శక్తివంతమైనది పిల్లలు. కాబట్టి ఐదవ పాయింట్కి వస్తున్నాను. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యెషయా గ్రంథం యాభై ఐదు ఎనిమిది. చాలా వాక్యాలు ఉన్నాయి కానీ కొన్ని మాటలు చెప్తాను.
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు,
తలంపు మారాలి. దేవుడి తలంపులు కలిగినటువంటి వ్యక్తిగా మీరు ఉండాలి. నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు. అంటే మనం ఏంటంటే చెడ్డ తలంపులు కలిగి ఉంటాము, దేవుడైతే మంచి తలంపులు కలిగి ఉంటాడు.
మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు.
దేవుని ప్రేమిస్తున్నట్లు ఆది కాండం ఆరో అధ్యాయం ఐదో వచనంలోను, యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలోను తలంపులు మార్చుకోవాలి. దేవుని తలంపు కలిగి ఉండాలి. ఆరో అధ్యాయం ఐదో వచనం ఆది కాండం.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని.
తలంపుల్లో ఊహంతా ఎప్పుడు ఎలాగుందంట? చెడ్డదిగా ఉందంట. దేవుడు మొదట్లోనే చెప్పేస్తున్నాడు, వాళ్ళ హృదయములో వాళ్ళ తలంపుల్లో అంత చెడ్డదే ఉంటుంది, మంచిది కనపట్టలేదంట దేవుడికి. ఆరవది క్రియలు, నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేడవ చరణం. నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేడవ చరణం. అలాగే యెషయా గ్రంథం పన్నెండు నాలుగు.
నేను నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలను వివరించెదను.
ఏ క్రియలు చూస్తాడంట? దేవుని క్రియలు చూస్తాను. నువ్వు చెప్పగలవా ఈ మాట? నీకు అంత ధైర్యం ఉందా? నేను దేవుని క్రియలను చూస్తాను. యెషయా గ్రంథం పన్నెండు నాలుగు, పన్నెండో అధ్యాయం నాలుగో వచనం. త్వర త్వరగా తెరవండి.
యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి.
నువ్వేం చేస్తున్నావు? ఆయన క్రియలు ఏమన్నా ఎవరికైనా చెప్పావా? చెప్పడానికి నా దగ్గరే ఉందండి, మేమే సరిగా వెళ్ళాం చర్చికి, మేమే సరిగా ప్రార్థన చేయము, క్రియలు ఏం చెబుతాం? ఇంకా నువ్వు చేస్తే క్రియలు వస్తాయి, క్రియలుంటే ఇతరులకు చెప్తావు. ఏమంటే నేను ఇలా ప్రార్థన చేశాను, మా ఆయన మారాడు, మా అబ్బాయి మారాడు, చదువులు బాగా వచ్చాయి, ఉద్యోగాలు వచ్చాయి, రక్షణ పొందారు, ప్రభు పని చేస్తున్నారు, సహాయం చేస్తున్నారు. క్రియలు కావాలి.
రెండు తిమోతి నాలుగు పద్నాలుగులో కూడా మాట ఉంటుంది. రెండు తిమోతి గ్రంథము నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, యాకోబు పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనం కూడా.
అలె అత
అలెక్సంద్రు అను కంచెలవాడు నాకు చాలా కీడు చేసెను, అతని క్రియల చొప్పున ప్రభువు అతనికి ప్రతిఫలం ఇచ్చును.
కీడు చేసిన వాడి క్రియల చొప్పున దేవుడు వాడికి తీర్పు తీరుస్తాడని పౌలు భక్తుడు వాడిని దేవుడికి వదిలేశాడు. అలాగ నువ్వు కూడా చెడ్డ క్రియలు కనుక చేస్తావంటే సేవకుడు ఏం చేయడు, వదిలేస్తాడు. తీర్పు దేవుడు చేస్తాడు, సేవకుడు ఏం చెప్పడు. అలా చేయకూడదమ్మా, వాక్యం ఇలా చెప్తుంది, తప్పు మార్గం అది అని మాత్రమే చెప్తాడు. కానీ ఆ క్రియలు చేసేవాళ్ళని దేవుడికి అప్పగించేశాను అన్నాడు. చెడ్డ క్రియలు చేసేవాళ్ళు. యాకోబు రెండు పద్నాలుగు, యాకోబు గ్రంథము రెండవ అధ్యాయం పద్నాలుగో వచ్చింది.
నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని
నీకు క్రియలు లేకుండా విశ్వాసం ఉందండి, నేను చర్చికి వెళ్తానండి అప్పుడప్పుడు, ప్రార్థన చేస్తానండి అప్పుడప్పుడు, పాటలు పాడతానండి అప్పుడప్పుడు, క్రిస్మస్కి, ఈస్టర్కి, థర్టీ ఫస్ట్ నైట్కి, ఫస్ట్ డేకి వెళ్తానండి. అవి క్రియలా? అయ్యా క్రియలంటే క్రియలంటే అవి కాదు. నేను ప్రార్థన చేస్తే ఇలా జరిగింది, ఫలానా వాళ్ళు మారారు, దేవుడి సన్నిధికి వస్తున్నారు, వాక్యంలో ఎదుగుతున్నారు, ప్రభు రక్షణ అంటే ఏంటి చూశారు అని క్రియలు చూపించాలి నువ్వు. అలాంటి క్రియలు లేని విశ్వాసం అనేది చచ్చిపోయిన లాంటిది, బతికున్న లాంటిది కాదు అది. కాబట్టి పొందాల్సిందేంటి మనం ఈ యొక్క రాత్రికాల సమయం? అరవై ఐదవ కీర్తన పదకొండవ వచనంలో మనందరికీ తెలిసిందే చరణంలో దేవుని యొక్క దయా కిరీటం పొందుకోవాలి.
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు.
రెండు వేల ఇరవై ఐదులో నువ్వు ఆ దయా కిరీటం పొందుకుంటావో లేదో నాకైతే తెలియదు, కానీ పొందుకోవాలని ఆశపడతా ఉన్నాను. రెండవది ఏంటంటే మార్కు సువార్త తొమ్మిది యాభైలో, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం యాభై వచనంలో సమాధానాన్ని పొందుకోవాలి.
ఉప్పు మంచిదే గాని
తొమ్మిదవ అధ్యాయం యాభై వచనం.
ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైన యెడల దేని వలన మీరు దానికి సారము కలుగజేతురు? మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పెను.
అంటే నీలో సారం అంటే దేవుడి యొక్క సారం, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క శక్తి, దేవుడి యొక్క ఆత్మ నీలో లేనప్పుడు సమాధానం అనేది నీకు రాదు. ఎప్పుడైతే సమాధానం రాదో ఉప్పు నిస్సారం అయిపోయినట్టుగా నీ యొక్క రక్షణ నిస్సారం అయిపోతుంది, పనికిరానిది అయిపోతుంది. నీటి బాప్తిజమే తీసుకొని ఉండొచ్చు, కానీ అది పనికి మాలిన బాప్తిజం.
There is no use. ఎందుకంటే సారం లేనటువంటి బాప్తిజం సమాధాన పడదు. సారం లేని బాప్తిజం సమాధాన పడదు ఎవరితో. ఆలోచించి మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనంలో, మొదటి కొరింథీ పత్రిక పదకొండు ఒకటిలో క్రీస్తును పోలి నడుచుకునేటట్లుగా నీ ప్రవర్తన ఉండాలి.
నేను నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి.
కాబట్టి దేవుణ్ణి ప్రేమించినటువంటి పౌలు క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాడు. అతను కూడా ధైర్యంగా చెప్తున్నాడు, మీరందరూ కూడా అలాగే నడుచుకోండి అని. చెప్పగలవా? చెప్పే రోజు వస్తుందా నీ ఇంట్లో, నీలో? అయ్యా ఇంటి వాళ్ళంతా వ్యతిరేకంగా ఉన్నా నేను మాత్రం క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను. మందిరం మానేయలేదు, ఎగ్గొట్టలేదు, మర్చిపోయానంటలేదు, గుర్తులేదు అంటలేదు, నా ఇష్టం వచ్చిన టైంకి రావట్లేదయ్యా, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను. పౌలు నడుచుకున్నాడు, నేను కూడా అలాగే నడుచుకుంటాను. రోమాపత్రిక పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో చేర్చుకునే వారిగా ఉండాలి నువ్వు దేవుని ప్రేమలో. పదిహేనో అధ్యాయం ఏడో వచనం రోమాపత్రిక.
కాగా కాబట్టి క్రీస్తు మిమ్మల్ని చేర్చుకొనిన ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి.
చేర్చుకోవడం నేర్చుకోవాలి. చేర్చుకోవడం నేర్చుకున్నటువంటి ఈ పాటికి ఈ సంఘం నిండిపోయి ఉండేది. నువ్వు చేర్చుకోలేదు ఎవరిని. నీ భర్తను చేర్చుకోలేదు, నీ కొడుకుని, నీ కూతుర్ని, మీ అత్తని, మీ మామని, మీ అమ్మని, మీ నాన్నని, బంధువులను, మామని, బాబాయిల్ని ఎవరిని నువ్వు చేర్చుకోలేదు కాబట్టి వెలితిగా కనబడుతున్నాయి మందిరాలు. బైబిల్ అది చెప్తుంది, నువ్వు చేర్చుకునే వ్యక్తిగా ఉండాలి, చేర్చే వ్యక్తిగా ఉండాలి సంఘంలో. కాబట్టి పాతవి గతించి అంటే స్వభావము, నడక, చూపు, మాట, తలంపు, క్రియలు, పొందుకోవాల్సింది దయాకిరీటము, సమాధానం, పోలిక, చేర్చుకునే మనస్తత్వం. ఇవి నీకు కలిగితే నీకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సంపూర్ణమైన సంవత్సరంగా, మార్చిన సంవత్సరంగా, అభివృద్ధి పొందే సంవత్సరంగా, మేలు కలిగే సంవత్సరంగా, దేవుని కృప పొందిన సంవత్సరంగా నీ కుటుంబంలో, నీ జీవితంలో మార్పు తెచ్చి నడిపించునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకోండి.